భవిష్యత్తులో రాజ్యాధికార సాధనలో మున్నూరు కాపులు కీలకం కానున్నారని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. కులగణన ఫలితాలు జరిగిన తప్పిదాల పేరిట మున్నూరు కాపు అపెక్స్ కౌన్సిల్ రాష్ట్ర స్థాయి సమావేశాన్ని హైదరాబాద్లోని కంటోన్మెంట్లో నిర్వహించారు. దీనికి వివిధ పార్టీల నేతలు హాజరయ్యారు. ఉత్తర తెలంగాణ జిల్లాలో భాజపా తరపున పోటీ చేసిన ఎంపీలు, ఎమ్మెల్యేల గెలుపులో మున్నూరు కాపులు ప్రధాన పాత్ర పోషించారని బండి సంజయ్ తెలిపారు. పార్టీల జయాపజయాల్లో మున్నూరు కాపు ఓటర్లే కీలకమనే అంశాన్ని దృష్టిలో పెట్టుకునే కులగణనలో వారి సంఖ్యను కాంగ్రెస్ ప్రభుత్వం తగ్గించిందని ఆయన ఆరోపించారు. ఈ విషయంలో అందరూ ఏకమై సికింద్రాబాద్ పరేడ్ మైదానంలో 10 లక్షల మందితో భారీ బహిరంగ సభ నిర్వహించి తమ బలాన్ని నిరూపించుకోవాలని పిలుపునిచ్చారు. అప్పుడు అన్ని పార్టీలు మున్నూరు కాపులకు టికెట్లిచ్చేందుకు ముందుకొస్తాయన్నారు. బహిరంగ సభ విజయవంతానికి తొలుత గ్రామ, మండల స్థాయిలో సమావేశాలు నిర్వహించాలని సూచించారు. సభ నిర్వహణకు కావలసిన అనుమతులు, ఇతర విషయాల్లో కేంద్రం తరపునే కాకుండా వ్యక్తిగతంగా పూర్తి సహకారం అందిస్తానని తెలిపారు. బలవంతుణ్ణి బలహీనపరిచి రాజకీయ ఎదుగుదలను అడ్డుకునేందుకు సీఎం రేవంత్ రెడ్డి కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారని రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్, మాజీ మంత్రి గంగుల కమలాకర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కులగణనలో మున్నూరు కాపులు 13 లక్షల మంది మాత్రమే ఉన్నారని చూపించడాన్ని మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కొండదేవయ్య ఖండించారు.